Hello everyone, welcome back to our channel chandhudiyanvlogs. ఈరోజు ఏంటి అంటే వ్లాగ్. సో తాతయ్య చనిపోయి 11 డేస్ అయితే అయ్యింది. సో పెద్ద కర్మ అయితే చేస్తున్నారన్నమాట. Before going to the function ముందుగా ఇంట్లో అయితే పూజని చేస్తారు. సో ఎవరైతే చనిపోయారో వాళ్ళకి లోపలైతే పూజ చేస్తారన్నమాట. యాక్చువల్లీ తాతయ్య ఇంట్లో చనిపోయారు కాబట్టి తాతయ్య చనిపోయిన ప్లేస్ దగ్గర పూజ అయితే స్టార్ట్ చేశారు. సో వీళ్ళు శివభక్తులు అన్నమాట అమ్మమ్మ వాళ్ళు, అందుకనే వాళ్ళు జంగపు వాళ్ళని తెచ్చి పూజనైతే స్టార్ట్ చేశారు. సో దీనికోసం స్టార్టింగ్ అయితే పీట పెట్టి అరేంజ్ చేసి ముగ్గు, పసుపు రాసి బొట్లవి నేను పెట్టాను అన్నమాట. ఆ తర్వాత పైన అక్షింతలు, పువ్వులు అన్నీ వేసి తాతయ్య ఫోటోకి పసుపు అదే గంధం రాసి బొట్టు పెట్టి అలా పూలతో అలంకరించేసి ఇక్కడ పంతులు గారు అందరికీ కూడా బొట్లను అయితే పెడుతున్నారు. సో అడ్డబొట్టుని పెట్టుకుంటారన్నమాట వీళ్ళు శివభక్తులు కాబట్టి. సో విష్ణువుకి సంబంధించిన భక్తులైతే నిలువున బొట్టు పెడతారన్నమాట. సో వీళ్ళు అడ్డబొట్టును అయితే పెట్టుకుంటూ హ్యాపీగా పూజనైతే చాలా బాగా ప్రారంభించారు పంతులు గారు. సో చాలామందికి ఉంటాయి, కొంతమందికి అయితే ఉండవనుకుంటా ఇలా ఇటువంటి పూజలు.
మమ్మల్ని అందరినీ విడిచిపెట్టి మాకు దూరమై కైలాస ప్రాప్తి పొందావు. నీవు అర్ధాంతరంగా తనువు చాలించి తరాలి రాని సుఖ సామీప్యం పొందిన తర్వాత నీ ఆత్మ శాంతికై అనేక అపరకర్మలు జరిపించాం.
బట్ ఈ పూజ చేసుకోవటం వల్ల ఎవరైతే చనిపోయారో వాళ్ళకి ఆత్మ అనేది శాంతి కలుగుతుంది అండ్ మంచిగా ఉంటుందని ఒక ఫీలింగ్ అన్నమాట.
నీవు చనిపోయి నేటికి ఎన్ని రోజులైంది?
ఇవాళ 11 రోజులు.
11 రోజులైంది. నీవు చనిపోయిన అప్పటి నుండి ఇప్పటి వరకు నీకోసం మేము చేసినటువంటి, చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాల్లో ఏ విధమైన తప్పొప్పులున్నా గైపుచ్చుకొని మాకు చేదోడు వాదోడుగా సహకరించి మమ్మల్ని ముందు నడిపించి మనకే కానీ ఎవరికే కానీ ఏ కష్టం ఏ నష్టం లేకుండా చల్లగా కాపాడుతావని నిన్ను మేము మనస్ఫూర్తిగా వేడుకుంటూ, నీవు జీవించి ఉండగా ఎలాగైతే మమ్మల్ని అందరినీ చూసుకున్నావో ఆ తర్వాత కూడా మమ్మల్ని అందరినీ కాచి కాపాడుతావని నిన్ను మేము మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఆవాహన నమస్కారం తెలియజేస్తున్నాం. ఆవాహయామి, ఆవాహయామి, ఆవాహయామి. దీపం వెలిగించండి.
సో చనిపోయిన వాళ్ళు మనం బ్రతుకుండగా ఏమేమైతే సేవలు చేస్తూ ఎలా అయితే మనల్ని కాచి కాపాడారో అలాగే చనిపోయిన తర్వాత కూడా మీరు అలానే అందరినీ కాపాడుతారని చెప్పేసి ఆవాహయామి చేస్తూ ఇలా దీపాన్ని వెలిగిస్తూ అలానే ధూపాన్ని కూడా వేస్తున్నారన్నమాట అగరబత్తులతో. అండ్ ఇటు అటు కూడా బనానాస్ని పెట్టి దానిపైన అగరబత్తులను అయితే గుచ్చుతున్నారు. ఈ వీడియో ఎందుకు షూట్ చేశాను అంటే యాక్చువల్లీ ఇటువంటి పూజని నేను మా ఫ్యామిలీలో ఎప్పుడూ చూడలేదన్నమాట. యాక్చువల్లీ అమ్మమ్మ చనిపోయినప్పుడు కూడా నేనైతే దగ్గర లేను అండ్ ఈ పూజ ఎలా చేశారు ఏంటి అనేది తెలియదు. బట్ ఇప్పుడు మనం యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేసాం కాబట్టి అండ్ ఈ వీడియోస్ అనేవి ఒక మెమొరీస్గా ఉండబోతున్నాయి. అలానే ఎప్పటికైనా యూజ్ అవుతాయి, హెల్ప్ అవుతాయి అన్న ఉద్దేశంతో మేమైతే వీడియోని స్టార్ట్ చేసామన్నమాట. యాక్చువల్లీ నేను ఈరోజు వీడియో షూట్ చేయాలి అని నేనైతే అనుకోలేదు.
ఎందుకులే అనుకున్నా. బట్ ఎప్పటికైనా యూజ్ అవుతుంది, ఇటువంటి పూజ తెలుస్తుంది కదా ఎలా ఏంటి అని చెప్పేసి ఒక ఉద్దేశంతో నేనైతే ఈ వీడియోనైతే షూట్ చేయడం జరిగింది. ఇంకా తాతయ్యకి దీపాన్ని అండ్ ధూపాన్ని వేసిన తర్వాత ఇలా నమస్కరించుకొని పంతులు గారు కొన్ని మంత్రాలైతే చెప్తూ ఇలా పూజనైతే స్టార్ట్ చేశారన్నమాట. అండ్ నాకైతే నిజంగా తాతయ్య చనిపోయారు అని ఆ ఫీలింగ్ అయితే అస్సలు లేదు, ఇంకా మాతోనే ఉన్నారు అని అనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కువగా తాతయ్యతో అమ్మమ్మ చనిపోయిన తర్వాత తాతయ్య దగ్గరికి వెళ్ళడం రావడం అండ్ కొంచెం బాండింగ్ అయితే ఉంది. కానీ ఇంకా అంతగా తాతయ్య మాట్లాడకపోవడం ఇటువంటివి జరిగాయి కాబట్టి సో అంత గుర్తయితే అనిపించట్లేదు. కానీ చిన్నప్పుడు వాళ్ళు చేసే నాకు వాళ్ళతో ఉండే మంచి అనుబంధాన్ని అయితే మాత్రం కలుగజేస్తుందన్నమాట. సో అన్నీ కూడా గుర్తొస్తాయి. కాకపోతే తాతయ్య కన్నా అమ్మమ్మ ఎక్కువ గుర్తొస్తూ ఉంటుంది. ఎందుకంటే నాకు ఆమెకి చాలా అంటే చాలా మంచి బాండింగ్ అయితే ఉంది. సో మా దియాన్ వాళ్ళ గ్రాండ్ పేరెంట్స్తో ఎలా అయితే ఉంటున్నాడో ఇప్పుడు, సో నేను కూడా ఆ టైంలో మా అమ్మమ్మ వాళ్ళతోనే ఎక్కువగా టైం స్పెండ్ చేసేదాన్ని. ఎక్కువగా వాళ్ళ ఇంట్లోనే ఉండిపోయేదాన్ని. ఎప్పుడైనా ఒక్కరోజు అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానంటే చాలు ఇంకా బెంగ పెట్టేసుకొని ఫీవర్ అయితే తెచ్చేసుకుండేదాన్ని అన్నమాట. సో అంత ఇష్టం అమ్మమ్మ తాతయ్య. చిన్నప్పటి నుండి అంత బాగా నన్ను చూశారు. ఇంకా మనం పెద్ద అవుతున్న కొద్దీ కొంచెం మనం దూరం అయితే అవుతూ ఉంటాము. కానీ నేనైతే ఇక్కడ లోకల్లో ఉండడం, ఇంకా ఎప్పటికప్పుడు వాళ్ళ ఇంటికి రోజు వెళ్ళిపోవడం ఇలా చేస్తూ ఉండేదాన్ని అన్నమాట. మనం పేరెంట్స్తో షేర్ చేసుకోలేని కొన్ని మాటలు కూడా మనం గ్రాండ్ పేరెంట్స్తో అయితే షేర్ చేసుకుంటాము. సో చాలామంది అంతే అనుకుంటా. ఇంక ఇక్కడ పొత్తర్లు అయితే వేస్తున్నారన్నమాట. పూజ అంతా వేసి చేసేసిన తర్వాత కొన్ని వంటకాలు అయితే వండి అక్కడ తాతయ్య ముందు పెట్టారన్నమాట. పప్పు, అన్నం, అలానే పాలకాయలు, నాన్ వెజ్ కర్రీ, స్వీట్, ఇవన్నీ ఫ్రూట్స్ ఇవన్నీ పెట్టి ఇక్కడ 12 అంటే 12 పొత్తర్లు అయితే వేశారు. ఈ 12 ఎందుకంటే యాక్చువల్లీ బ్రాహ్మిన్స్ అయితే ఎవ్రీ మంత్ ఉంటారు కదా, అలాగా మనం చెయ్యలేం కాబట్టి 12 ఇయర్స్ కలిపి ఒకే రోజు మనం చేసుకుంటూ ఉంటామన్నమాట.
చేస్తూ ఉంటారు కదా!
బ్రాహ్మిన్స్ అయితే మడి ఉంటూ చాలా అంటే చాలా తతంగాలు అయితే వాళ్ళకు ఉంటాయి. బట్ మనమైతే అన్నీ చేయలేం కాబట్టి ఎట్ ఏ టైం 12 పొత్తర్లు అయితే వేసేసి ఇలాగా పప్పులు, ఉప్పులు అన్నీ కూడా ఆ పైన ఇస్తురాకుల పైన రైస్ వేసి ఇవన్నీ పెడుతున్నామన్నమాట. సో దగ్గరుండి చూడటం, చెయ్యటం ఇదొక బ్లెస్డ్గా ఫీల్ అవ్వాలి. లైక్ వెజిటేబుల్స్ అన్నీ కూడా అక్కడ పైన పచ్చి కాయగూరలు కలగూరకు పెడతాం కదా, అవన్నీ కూడా ప్రతి ఒక్క ఆకు పైన కూడా వేస్తూ ఏవో కొన్ని మంత్రాలు ఏవో పూజ చేస్తూ చేశారన్నమాట. సో ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో అయితే నేను చాలా ఇయర్సే ఉన్నాను. ఇంకా అందుకనే ఏమో అమ్మమ్మ సడన్గా చనిపోవడం బాగా గుర్తు అండ్ బాగా తలుచుకుంటూ ఏడుస్తూ ఉంటాము. తాతయ్య ఏంటి అంటే రోజు వెళ్ళటం రావటం అంతగా అంటే తాతయ్యతో అటాచ్‌మెంట్ అంటే చిన్నప్పుడైతే ఉండేది. కాకపోతే అమ్మమ్మ చనిపోయిన తర్వాత తాతయ్య కూడా మనలో లేకపోవడం, ఇంకా అలా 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 అంటే గుర్తు లేరు అని కాదు. కాకపోతే అంత తలంపైతే రావట్లేదన్నమాట. బ్రతుకున్నారనే అనిపిస్తుంది. సో, మా తాతయ్య గారైతే ఆరిలోవలో ఉండే ప్రతి ఒక్క గుడికి కూడా చాలా సేవా కార్యక్రమాలు చేశారు. అండ్ ప్రతి గుడిలో కూడా డొనేషన్స్ అయితే చాలానే ఇచ్చారు. సో, ఇంకా ఆ మంచితనంతో అమ్మమ్మ కన్నా తాతయ్యకి చాలా ఎక్కువ మంది వచ్చి మంచిగా అయ్యిందని నేనైతే అనుకుంటున్నాను. అమ్మమ్మ కన్నా తాతయ్యకే మంచిగా అయ్యింది అని అనిపిస్తుంది. ఇక్కడ తాతయ్య గుడిలో ఉండే కొంతమంది వచ్చి పూలదండను వేసి ఇవన్నీ చేశారు బయట. ఇంకా లోపలైతే పొత్తర్లు వేసిన తర్వాత చేట బుట్టకి అలంకరించుకొని ఏదో పూజ అయితే చేస్తున్నారన్నమాట. సో, పంతులు గారు అయితే అంటున్నారు, వీడియో లెంత్ అయిపోతుంది చూసుకో అమ్మా, చూసుకో అమ్మా అని చెప్పేసి. ఇక్కడ పసుపుతో ఇలాగా చాటకి బుట్టకి ఇంటూ మార్క్ పెట్టి పూజనైతే చేస్తారన్నమాట. అండ్ ఇక్కడ లీఫీ వెజిటేబుల్ తోటకూరను కూడా ఆకుల్లో వేశారు. సో, ఇక్కడ పసుపు రాసి బొట్లు పెట్టి చాలా తతంగమే ఉంటుంది. అండ్ ఈ పూజకి ఒక 2 to 3 hours అయితే టైంని స్పెండ్ చేయాలి. అండ్ ఈ పంతులు గారి డీటెయిల్స్ ఎవరికైనా కావాలి అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో షేర్ చేస్తాను. మీరు కూడా ఇలా పద్మశాలి క్యాస్ట్ అయ్యుండి ఇలాంటి పూజలు కానీ మీకు ఏమైనా చేయించుకోవాలి అనుకుంటే ఈ పంతులు గారి కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తా, అలానే డిస్క్రిప్షన్లో ఇస్తా. ఎవరికైనా కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వచ్చు. ఇతను ఏ స్టేట్కైనా వస్తారు. అండ్ ఇక్కడైతే మాత్రం పూజని చేసేసి హ్యాపీగా పంతులు గారు కూడా ఇరిటేట్ అవ్వకుండా చక్కగా నవ్వుతూ ఓపిగ్గా చాలా బాగా చేశారన్నమాట. మనకు కావాల్సింది అదే కదా! మనకి ఎన్ని డౌట్స్ ఉన్నా పదే పదే అడిగినా కూడా అవతల వాళ్ళు మంచిగా రెస్పాండ్ అవ్వాలి అని మనం అనుకుంటాము.
ఓం మహాగణాధిపతయే నమః.
అండ్ చాలామంది అయితే అలా రెస్పాండ్ అవ్వరు. సో పూజా విధానం కూడా చూసేయండి.
ఓం గం గణపతయే నమః. నమః గణపతిభ్యో నమః. ఓం మహాగణపతయే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజ ప్రసన్నవదనం చాలు. ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ. చాలు. ఇవి ఉంగరం వెళ్తారు, ఉంగరం మధ్య వెళ్తారు. ఇక్కడ పెట్టండి, బొట్టు ఇక్కడ పెట్టండి, ఇక్కడ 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 పెట్టండి.
మధ్య వెళ్తారా?
రైట్ చాలు. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర. కుంకుమ అందులో దులిపేయండి. నమః. అఖండ మండలాకారం వ్యాప్తయేన చరాచరం. మూడు మార్లు అక్కడ, మూడు మార్లు ఇక్కడ వేయండి. అఖండ మండలాకారం వ్యాప్తేన చరాచరం దత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ నంది భృంగరటి వీరక వీరభద్ర చండీశ్వర ప్రమద ముఖ్యగణభ్యాయ నమః. పువ్వులు పువ్వులన్నీ పట్టుకెళ్ళి పడేటారు.
ఈ పూజని ఆచరించే మహాభాగ్యం మాకు కలిగింది. అలానే ఈ పూజ చేసే విధానానికి మేము సహాయం చేసినందుకు మాకైతే మాత్రం హ్యాపీగా ఉంది. ఎందుకంటే మేము అన్నిట్లో పాల్గొన్నందుకు. నాకు ఒక మంచి మెమరీ అయితే ఉంది అమ్మమ్మ తాతయ్య వాళ్ళతో. ఏంటి అంటే వీళ్ళు ప్రతి టెంపుల్లో డొనేట్ చేశారని చెప్పా కదా, అలానే వైజాగ్లో మోస్ట్ ఫేమస్ అయిన టెంపుల్ కనక మహాలక్ష్మి టెంపుల్లో వాళ్ళు డొనేట్ చేశారు. అలానే ఎవ్రీ ఇయర్ December 31 అమ్మమ్మ వాళ్ళది యానివర్సరీ అన్నమాట. సో యానివర్సరీకి ఎవ్రీ ఇయర్ కూడా ఇంటికి పోస్ట్ వస్తుంది పూజ చేయటానికి, పూజ చేయించుకోవడానికి రమ్మని. సో అప్పుడు నన్ను ఒక్కసారి అయితే తీసుకొని వెళ్ళారన్నమాట. నేనైతే మంచిగా అమ్మమ్మ తాతయ్య నన్ను మూవీకి తీసుకొని వెళ్ళారు నా బర్త్డేస్కి, అలానే టెంపుల్స్కి తీసుకొని వెళ్ళారు, ఎక్కడికైనా సరే నన్ను తీసుకొని వెళ్ళిపోయారన్నమాట. సో దియాన్ ఎలా అయితే ఉంటాడో అలాగా. ఇక్కడ బుట్ట చాట పైన ఇలా ఇస్తిరాకు వేసి విస్తరాకు పైన రైస్ పప్పు పెట్టి 5 దీపాలు ఇలా నెయ్యితో, ఆవు నెయ్యితో వెలిగించుకొని దానికి పూజ అంతా కంప్లీట్ చేసి కొబ్బరికాయనైతే కొట్టేసుకోవాలన్నమాట. సో పూజ విధానాన్ని లైవ్లో చూసినందుకు
మీ నాన్నగారు అయినటువంటి రాజాబాబు గారు పరమపదించి నేటికి 11వ రోజు సందర్భంగా అతనిని చేటతో కలిపి బుట్టతో కలిపి పుట్ట గతులకు పంపించే సందర్భంలో వస్త్రయుగ్మాన్ని సమర్పిస్తున్నాను.
లక్ష్మణ్ లక్ష్మి మీ నాన్నగారు అయినటువంటి రాజబాబు గారు పరమపదించి 11వ రోజు సందర్భంగా అతనిని చేటతో కలిపి బుట్టతో కలిపి పుట్టగతులకు పంపించే సందర్భంలో అష్టయజ్ఞాన్ని సమర్పిస్తున్నాను.
దీనితో నీకు ఉన్నటువంటి సమస్త కీడులు, సమస్త దోషాలు, సమస్త
దీంతో నీకు ఉన్నటువంటి సమస్త కీడులు, సమస్త దోషాలు, సమస్త
దోషాలు, కీడులు, మైలలు మాసిపోవాలని దీనితో మనసా వాచ కర్మన కోరుకుంటూ నా యొక్క ఆశీర్వాదం నీకు ఇస్తూ వస్త్రయుగ్మాన్ని సమర్పిస్తున్నాను, స్వీకరించు.
కీళ్ళు, మైళ్ళు మాసిపోవాలని దీంతో మనసా వాచ కర్మణ కోరుకుంటూ నా యొక్క ఆశీర్వాదం నీకు ఇస్తూ ఆశీర్వాదాన్ని సమర్పిస్తున్నాను.
నువ్వు
మా అమ్మ అయితే ఇంకా మంత్రాలు చెప్తూ దీవిస్తున్నప్పుడు ఏడ్చేసిందన్నమాట. సో ఎంతైనా రిలేషన్ కదా, ఎవరికైనా ఆపద వచ్చింది అంటే ముందుగా ఫస్ట్ రెస్పాండ్ అయ్యేది ఇంటికి పెద్ద ఎవరైతే ఉంటారో అలాగా. సో అమ్మమ్మ వాళ్ళ ఇంటికి మా అమ్మ పెద్దమాట. సో ఇంకా మా అమ్మకి ఆ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది కాబట్టి ఎంత ఎవరు ఏం చూసినా చూడకపోయినా, ఎవరు ఏమన్నా ఏమనకపోయినా ఆ ఇంటికి పెద్ద అన్న వాళ్ళకి ఆ రెస్పాన్సిబిలిటీ అయితే ఉంటుంది కాబట్టి కష్టం అనగానే కొంచెం ఎమోషనల్ అయితే అయిపోతూ ఉంటారు. సో ఇంకా అమ్మమ్మకి నాకు ఉండే ఒక చిన్నది నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. యాక్చువల్లీ నేను తిండి తినేదాన్ని కాదు, తిండికి చాలా దూరంగా ఉండేదాన్ని అన్నమాట. సో అమ్మమ్మ అయితే నన్ను ఎత్తుకొని ప్యాంపర్ చేస్తూ మొత్తం కంప్లీట్ చేయించేంత వరకు కూడా నన్ను ఎత్తుకొనే తిప్పుతూ ఉండేదన్నమాట. ఇలాంటి మెమొరీస్ మనం తిన్నప్పుడు లేదా మన పిల్లలు తినలేనప్పుడు ఇలాంటివన్నీ కూడా గుర్తొస్తూ ఉంటాయి. నాకైతే చాలా బాగా గుర్తున్నాయి. సో ఇంకా నేను కాలేజ్ టైంలో అయితే రోజు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి హాఫ్ డే కాలేజ్ నాది, ప్రతిరోజు వెళ్ళి అటెండెన్స్ వేసుకొని కాలేజ్కి అయితే వెళ్ళేదాన్ని. ఇంకా అలాగా మ్యారేజ్ అయినప్పుడు వాళ్ళు చాలా ఎమోషనల్ అయిపోయారు అన్నమాట. ఒక ఇంటికి వెళ్ళిపోతున్నాను కదా అని చెప్పి వాళ్ళు ఏడ్చారు.
ఇంకా అలా అయిపోయిన తర్వాత ఎప్పుడైతే మా దియాన్న అంటే నేను ప్రెగ్నెంట్‌తో ఉన్నప్పుడు ఇంకా అమ్మమ్మ రోజు ఫోన్ చేసేది. మా ఇంటికి వచ్చింది. వచ్చి నా చేత్తో ఫుడ్ తిన్నది. ఆ రోజు చక్కగా ఇద్దరం బెడ్ మీద పడుకొని అన్నీ మాట్లాడుకున్నాము. ఇంకా రోజు ఆ రోజు స్వీట్స్ తెచ్చిందన్నమాట మా ఇంటికి. నాకిష్టమైన స్వీట్ బందర్ లడ్డు. మా అమ్మమ్మకి తెలుసు నాకిష్టమని చెప్పి ఎప్పుడు అదే లడ్డు తెచ్చేదన్నమాట. దాంతో పాటు పూతరేకులు ఏవేవో స్వీట్స్ తెచ్చి నన్ను చాలా బాగా చూసుకుంది. అమౌంట్ తేడం మర్చిపోయింది, భోజనం చెప్పడం మర్చిపోయిందని చెప్పి ఇంటికి వెళ్ళి మరి ఫోన్ చేసింది. అమ్మ నేను భోజనానికి పిలవడం మర్చిపోయాను, మనీ కూడా తేవడం మర్చిపోయాను అని అన్నది. పర్వాలేదులే అమ్మా, వస్తానులే, ఇంకా టైం ఉంది అని చెప్పా. అమ్మ అనే పిలుస్తూ ఉండేదాన్ని అన్నమాట. సో ప్రతిరోజు నాతో ఫోన్ మాట్లాడడం, ఎలా ఉంది హెల్త్ అన్నీ అడగడం, బాబైనా పాపైనా పర్వాలేదు, పాప అయితే ఇష్టం లేకపోతే నాకు ఇచ్చేయండి నేను పెంచుకుంటాను, ఇలాగే చెప్పింది అన్నమాట. ఉమెన్స్ డే రోజు లాస్ట్ వెళ్ళాను అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. అది కూడా ఇప్పుడు వీడియోలో కనిపిస్తున్నాడు కదా, ఆ బాబుని తీసుకొని మేమిద్దరం బయటికి వెళ్ళామన్నమాట రెస్టారెంట్కి. అప్పుడు మా వాడిని తీసుకొని వెళ్ళి హ్యాపీగా ఎంజాయ్ చేసినప్పుడు మా అమ్మమ్మ నా చేతిలో నిమ్మకాయ పెట్టి జాగ్రత్తగా వెళ్ళు అని చెప్పి చేతిలో డబ్బులు పెడుతుంది. నాకైతే డబ్బులు వద్దు అని చెప్పేసి డబ్బులు ఇచ్చేసి నేను లెమన్ పట్టుకొని వచ్చేసాను అన్నమాట. ఇంకా అదే లాస్ట్ చూడడం మా అమ్మమ్మని. మార్చ్ 30న చనిపోయింది. ఇంకా రోజు ఫోన్ చేస్తూ ఉండేది. ముందు రోజు అంటే చనిపోయే ముందు రోజు 29th call చేయలేదు. సో ఆ రోజు నైట్ ఇంటి దగ్గర చాలా బ్యాడ్ స్మెల్ అయితే వచ్చిందన్నమాట. సో ఏంటి ఇలా స్మెల్ వస్తుంది అనుకొని ఉండిపోయా. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా నేను ఫ్రెష్ అయిపోయాను, తిన్నాను. ఇంకా తర్వాత నాకు అరౌండ్ 11 అయ్యింది. మా తమ్ముడి నుండి ఫోన్ వచ్చింది. సో నీకు ఒకటి చెప్తాను ఏడవద్దు అని అన్నాడు అన్నమాట మా తమ్ముడు. ఏమైంది చెప్పు, ఎందుకు ఏడవద్దు అంటే అమ్మమ్మ అన్నాడు. సో అమ్మమ్మ చనిపోయిందా అని అనేసి చాలా పెద్ద కేకలైతే పెట్టేసి ఇంకా నేను వాష్రూమ్లోకి వెళ్ళి చాలా ఇంకా నాకు ప్రెగ్నెన్సీ పోయినా పర్వాలేదు అన్నట్టుగా నేను అయిపోయి చాలా ఎమోషనల్ అయిపోయి ఇంకా రోజంతా ఏడ్చేసాను అన్నమాట. ఇంకా తనివి తీరా ఏడలేకపోయాను, కాకపోతే దగ్గరికి వెళ్ళి ముట్టుకోలేకపోయాను అన్నమాట. సో అది నాకు బాగా మనసులో ఉండిపోయిన బాధ అదొక్కటే. సో ఆ బాధని మా తాతయ్య ద్వారా నేను క్లియర్ చేసుకున్నాను ఏడ్చేసి. ఇంకా తాతయ్యకి పూజ అంతా అయిపోయిన తర్వాత బయట చాలామంది వచ్చి ఇంకా లంచ్ అది చేసేసి తాతయ్య దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకొని వెళ్ళిపోయారు. ఇంకా అంటే ఫుడ్ కూడా కొంచెం మిగిలింది, మరీ ఎక్కువ మిగలలేదు, కొంచెం ఫుడ్ అయితే మిగిలింది. మిగిలిన ఫుడ్ని ఎవరికి ఇచ్చినా తినరు కదా, సో మైల్ భోజనం అంటారు. సో పడేయడం ఎందుకు అని చెప్పేసి మేమైతే రైస్ని సాంబార్ కర్రీ, చికెన్ గ్రేవీ ఇవన్నీ కలిపేసి స్ట్రీట్ డాగ్స్కి ఫీడ్ చేద్దామని చెప్పి ఇంటి దగ్గర ప్లేట్లో వేస్తే చక్కగా తిన్నాయి కొన్ని డాగ్స్. ఇంకా ఫుడ్ అయితే మిగిలిపోయింది కాబట్టి ఏదైనా మంచి పని చేద్దాము, మిగిలిన ఫుడ్ని వేస్ట్ చేసేదానికన్నా మూగజీవులకి పెడితే అవైనా తింటూ ఎంజాయ్ చేస్తాయి కదా అని చెప్పి ఇంకా నేను మా ఆయన వెంటనే ఆ రైస్ది పట్టుకొని వెళ్ళిపోయామన్నమాట. సో ఫస్ట్ అయితే ఒక ప్లేస్కి వెళ్ళి ఇలా లీవ్స్ మీద అలా లైన్‌గా పెట్టుకుంటూ వెళ్ళామన్నమాట. కొన్ని కొన్ని డాగ్స్ తిన్నాయి. తర్వాత అంటే మనుషులుంటే కొన్ని భయపడతాయి కదా! సో, కొన్ని డాగ్స్ అయితే తినలేదు. ఇంకాస్త అలా ముందుకు వెళ్తున్న కొద్దీ చాలా డాగ్స్ ఉన్నాయి. సో, మనం ఇంట్లో ఫంక్షన్స్ ఏమైనా ఉంటే ఇటువంటి మైల్ ఫంక్షన్స్ అంటే చాలామంది తినరు, వేస్ట్ అవుతాయి కదా! ఎవరు తీసుకోలేనప్పుడు ఇలా దయచేసి ఫుడ్‌ని వేస్ట్ చేయకుండా డస్ట్‌బిన్‌లో పడేయకుండా ఇలా స్ట్రీట్ డాగ్స్‌కి కనుక మనం ఫీడ్ చేస్తే చక్కగా అవి తింటాయి. సో, ఇక్కడ డాగ్స్ అయితే భయపడి వెళ్ళిపోతున్నాయన్నమాట. కానీ చాలా ప్లేసెస్‌లో అయితే మాత్రం ఫాస్ట్ ఫాస్ట్‌గా బండి ఆపగానే ఆ స్మెల్‌కి వచ్చేసి తిన్నాయి. చాలా సంతోషం అనిపించింది. ఈ ఏంటో అర్థం కాని ఫీలింగ్ ఏంటి అంటే వేస్ట్ చేస్తాము, ఎన్నెన్నో డబ్బులు ఖర్చు పెడతాము, మూగజీవులకి మాత్రం చీచీ అని తోలుతూ ఉంటాం కదా! సో, అలా కాకుండా ఫుడ్‌ని వేస్ట్ చేయకుండా ఇలా స్ట్రీట్ డాగ్స్‌కి పెట్టినట్టయితే అవి కూడా ఎంజాయ్ చేస్తాయని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. సో, ఈరోజు వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నేను ఈ వీడియో ద్వారా చూస్తూ ఆ మెమరీస్‌ని గుర్తు తెచ్చుకుంటూ చాలా ఎమోషనల్ అయ్యాను. కానీ వాయిస్ ఓవర్ చాలా చాలా సార్లు ఇచ్చా అన్నమాట. ఎందుకంటే ఏడుపు వచ్చేస్తుంది వీడియోస్‌లో, మాటల్లో బాగోదు అని చెప్పి ప్రతి వాయిస్ ఓవర్ కట్ చేస్తూ కట్ చేస్తూ లాస్ట్‌కి ఏదో ఒకటి ఇచ్చా అన్నమాట. సో, ఇక్కడ డాగ్స్ చూసారా ఎన్ని వచ్చేసాయో ఫాస్ట్ ఫాస్ట్‌గా. అందులో డాగ్ అయితే హ్యాండిక్యాప్డ్ అన్నమాట. సో, ఇక్కడ బండి ఇలా పార్క్ చేయగానే ఫాస్ట్ ఫాస్ట్‌గా వచ్చేస్తున్నాయి. ఇంకా రైస్ అంతా కూడా కంప్లీట్ చేసేసామన్నమాట. ఇంకా చాలా డాగ్స్ అయితే మిగిలిపోయాయి. కానీ ఫుడ్ అయితే ఇక్కడితో సరిపోయింది కదా అని చెప్పేసి ఇంకా అలా వదిలేసామన్నమాట. ఇలా మనం కొంచెం కొంచెం పెట్టుకుంటూ వెళ్తే మనం లేనప్పుడు అవి వచ్చి తింటాయి. మనల్ని చూస్తూ అవి భయపడతాయి కదా! మనం ఏమైనా వాటిని హార్మ్ చేస్తామేమో అనుకొని అవి భయపడతాయి. నిజానికి మనం హార్మ్ చేయము, కానీ అవి భయపడతాయి కాబట్టి. సో, ఇంకా ఫీడ్ చేసేసి ఇంటికి వచ్చేసాం. ఇదే రూమ్‌లో మా అమ్మమ్మతో, ఈ బెడ్ కాదు, ఈ ప్లేస్‌లో ఒక బెడ్ ఉండేది. అక్కడ నేను మా ధ్యానికి చెప్తున్నాను, మా అమ్మమ్మ తాతయ్య నేను మధ్యలో బజ్జోని ఇలా ఆడుకుండేదాన్ని అమ్మమ్మ స్టొమక్తో అని చెప్పేసి. ఈ రోజుటికి వీడియో ఇంతే. నచ్చితే ఒక లైక్ అండ్ షేర్.